Jr.NTR birthday సందర్భంగా తారక్ ఇంటికి వెళ్లి రచ్చ రచ్చ చేసిన మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ పేరుకున్నటువంటి క్రేజ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఇండస్ట్రీ మొత్తానికి ఆయన మాత్రం గాడ్ ఫాదర్ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక ఎంతో కష్టపడుతూ చిన్నతనం నుంచి తను ఎంతగానో స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున ఈ స్థాయికి వచ్చి ఇండస్ట్రీ మొత్తాన బిగ్ బాస్ అయిపోయారు మెగాస్టార్ చిరంజీవి గారు. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారికి Jr.NTR అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే మెగాస్టార్ చిరంజీవి గారు చరణ్ని ఎలా ట్రీట్ చేస్తారో అలాగే తారక్ని కూడా ట్రీట్ చేస్తూ ఉంటారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే Jr.NTR యొక్క బర్త్డే వేడుకలని Jr.NTR ఇంటికి వెళ్ళారట మెగాస్టార్ చిరంజీవి గారు. వెళ్ళడం మాత్రమే కాకుండా ఎంతోగానో గ్రాండ్గా ఈ బర్త్డే వేడుకల్ని సెలబ్రేట్ చేశారట. ఇక Jr.NTR గురించి తెలిసిందే కదా, తనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. త్రిబుల్ ఆర్తో మాత్రం ఎక్కడ లేని హైప్ని క్రియేట్ చేసుకొని ఏకంగా ఆస్కర్ని అందుకున్నాడు. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ Jr.NTR యొక్క బర్త్డే వేడుకలకు మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారు రావడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్తో మాట్లాడుతూ, ఈ రోజున మీరు ఇంత మంచి స్థాయికి రావడం మాత్రమే కాకుండా ఎంతో అద్భుతమైన అభిమానుల ప్రేమానురాగాల్ని పొందారు. నాకు చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఇంకా ఇంకా మంచి మంచి అవకాశాలని అందుకోవాలని, పాన్ వరల్డ్ స్థాయిలో కూడా మీ యొక్క సినిమాలు ఆడి ప్రతి ఒక్కరిని షేక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారట మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్టీఆర్కి. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.